అకాల మరణం పొందిన స్నేహశీలి విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు డాక్టర్ మీనాక్షిరెడ్డి గారి సంతాప సభ సేవా తత్పరుడు నిరాడంబరుడు స్నేహశీలి విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులుగా పనిచేసిన కీర్తిశేషులు డాక్టర్ మీనాక్షిరెడ్డి సంతాప సభ విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఘనంగా జరిగింది కార్యక్రమంలో కీర్తిశేషులు డాక్టర్ మీనాక్షిరెడ్డి కొడుకు డాక్టర్ మధుసూదన్ రెడ్డి విచ్చేసి అనంతరం కీర్తిశేషులు డాక్టర్ మీనాక్షిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆయన మెడికల్ ఆఫీసర్గా పనిచేసి బద్వేల్ ప్రాంత వాసులకు అందరికీ తెలిసిన వ్యక్తిగా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడని విశ్రాంత సంఘ భవనానికి విశేషంగా కృషి చేసి ఎంతో తోడ్పడ్డారని ఆయన కాలంలో అనేక చెట్లు నాటి వనవృక్షాన్ని పెంచినాడని వయోవృద్ధులకు రెండు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి బీపీ షుగర్ లాంటివి చెక్ చేయడం జరిగిందని వయోవృద్ధులు ఆరోగ్యంగా ఉండే విధంగా కృషి చేసిన వ్యక్తిని ఆయన సేవలు ఉద్యోగుల సంఘానికి ఎంతో ఉపయోగపడ్డాయని అన్నారు కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు పుల్లం రాజు ఎద్దుల రామ్ సుబ్బారెడ్డి కార్యదర్శి కత్తి బ్రహ్మయ్య కోశాధికారి గంగన్న ఉపాధ్యక్షుడు ఎస్ఎస్ రాణి ఆర్గనైజింగ్ కార్యదర్శి ముల్లపాటి పిచ్చయ్య ఉపాధ్యక్షులు ఆనందరావు రాఘవరెడ్డి లక్ష్మారెడ్డి మహబూబ్ సాహెబ్ గ్రేషియస్ మెడికల్ ఆఫీసర్ నర్సింహారెడ్డి జయరాం రెడ్డి లక్ష్మీ నర్సయ్య కేవి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు అన్ని సమస్యలు కూడా చాలా పూలకృష్టిగా చర్చించేవాడు ఏదైనా సమస్యలు ఆయన అందరం మాట్లాడేవాడు ముఖ్యంగా ఆయన సేవా కార్యక్రమంలో ఎక్కువ పాల్గొనే ఎందుకంటే ముఖ్యంగా ఆయన చిన్న మేము హై స్కూల్ తర్వాత చాలా చుట్టాడు ఎప్పుడో భక్తిని అటువంటి కార్యక్రమం రోడ్డ మొట్టమీ పాఠాలని చెప్పిందన్నమాట కానీ ఎందుకంటే ఆయన అటువంటి సేవ ఉంది అందులో ఆయన మొత్తం డాక్టర్ అంతా బత్యే డాక్టర్లంతా డాక్టర్ డాక్టర్ సంఘువ వెళ్ళుకోవడం ఆయన వాళ్ళ కలిసి ఇబ్బంది వాళ్ళ కలిసి కూడా బీజీ తెలుసు ముఖ్యంగా ఏంటంటే ఆయన క్లినిక్ ఫ్రీ టెక్ క్లినిక్ప్పుడు నేను రాసారు ఎప్పుడు కూడా ఆయన దగ్గర పోయి మేము పోతే బీపీ చూపుకుంటా ఎందుకంటే ఆయన బీపీ ఏర్పాటు చేయడం కనుక ఆయన ఎదుగుంటాడు అంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఎప్పుడు హాస్పిటల్ ఉంటాడో ఎప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి ఆశ్రయించుకోడు వచ్చిన వెంటనే గబాను చూస్తాడు వెంటనే వస్తుంటాడు మేము బయటికి పోయి టీ తాగి ఉంటాడు ఆయన సార్ ఏం హాస్పిటల్ సూచించినావా లేదంటే అది అవుతుంది అది ముఖ్యమైనది మనకు చాలా ముఖ్యము భవిష్యత్తులో నువ్వు నేనున్నా నేను లేకున్నా నువ్వు లేకున్నా మనం అందరం లేకున్నా ఇది చాలా ఉపయోగకరమైనటువంటి పని నాయన ఇది అందరం పాల్గొనవాలా అని నాకు చెప్పేవారు అలాగే కాక మన సభ్యులందరికీ చెప్పేవారు చాలా గొప్ప మనం వాళ్ళు ఒకప్పుడు ప్రత్యేక జనరల్ హాస్పిటల్లో ఆయన పనిచేస్తున్న సమయంలో నేను అట్లూలో పనిచేస్తున్నాను మా అన్న కుమార్తె గర్భవతిగా వచ్చినప్పుడు మా అన్న హాస్పిటల్ ఉన్నాడు ఆ రోజున హాస్పిటల్ ఉంది ఆమెకు ఇవ్వలేదు నేనే తీర్ నాకు ఆయన ఫోన్ చేశాడు రుధురామయ్య వారు అనుక్కొని అయ్యా ఆనందరావు అట్లూలో పనిచేస్తాడు వాళ్ళ కుమార్తె వచ్చేసి హాస్పిటల్లో ఉండాలి ఆయన అవ్వాలని నేను వల్ల ఏమైనా ఆపరేషన్ చేసినా తెచ్చుకోవాలి చేయకుండా సరిపోతుంది కారణం ఏమంటే నీరు వనకూడేది తక్కువ ఉందా దాని వాళ్ళు గెలిచిన అవసరము ప్రస్తుతం మన ఆఫీసు లేదు కనుక నీవు సీటు దగ్గర పోయి ఫోన్ చేసినా ఇస్తాడు ప్రశ్న పడుతుంది నేను వచ్చేలోప నీరు తీసేసినాడు ఆలోచన చేసిన ఏ విధంగా చెప్పినట్టు చె ఏదైనా ఒక కార్యక్రమం ఉంటే దాన్ని వెనకబడి చేపించేవాడు నాకు ఈ సంబంధాలు వచ్చిన తర్వాత నా యొక్క ఆక్టివిటీస్ చూసి కార్యవర్త సభ్యులుగా కూడా ఆయన రికమెండ్ చేసి నన్ను ఆ కార్యవర్గ సభ్యుల్లో కూడా ఒక బాధ్యతను అప్పగించినాడు అదేంటంటే బిఎస్ సైనికులు నేను మిలిటరీ డిపార్ట్మెంట్ లో పనిచేసినట్టు నేను మిలిటరీ మంత్రి కాదు డిపార్ట్మెంట్ లో ఇంజనీర్ నేను నన్ను ఎప్పుడు కూడా ఎంతో ప్రేమించి మీకు లేవు దేశం కొరకు సేవ చేసిన అంటే దేశం కొరకు సేవ చేయలేదు సార్ దేశం కొరకు ఉద్యోగం చేసిన నేను దేశం కొరకు సేవ చేసిన వాళ్ళు సైనికులు కానీ నన్ను అంతా ఆదరించేవాడు ఆ యొక్క కార్యక్రమము ఒక రూపాయి వసూలు చేయండి రేట్ చేస్తారు మీకు ఈ బాధ్యతను అభివృద్ధిస్తాను అని చెప్పి నాకు అభివృద్ధి నేను సార్ గారికి ఒక చిన్న వినామా చేసినాను ఒక రూపాయి అయితే నేను వసూలు చేయలేను సార్ ఎందుకంటే ఒక రూపాయకు పది రూపాయలు ఇచ్చిన చిన్నకైనా తొమ్మిది రూపాయలు ఎక్కడ వాళ్ళకు తిరిగి ఇవ్వగలను మీ అనుమతితోటి పది రూపాయలు చేస్తాం సార్ అంటే సంబంధించినాడు ఆ కార్యక్రమం దిగ్విజయముగా ఆదర్టు నుంచి జరుగుతూ ఉంది ప్రతి నెల ఐదు వందల రూపాయలు మా వాళ్ళ బుద్ధుడు మంచి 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 మనసుతో ఇచ్చినప్పుడు అది ఈ నెల సెప్టెంబర్ వరకు ఆదర్టు వరకు జరుగుతుంది దాన్ని తదుపరి కూడా మేము కంటిన్యూ చేయాలని ఆయన ఒక శబ్దం అంటున్నాను కాబట్టి అటువంటి క్రియాశీల ఈ సంఘానికి రిజిల్గా పనిచేస్తున్నాను కాబట్టి కానీ ఎప్పుడు పూజ చేస్తాను అడిగేవాడు మరి ప్రతి నెలా కొన్ని నచ్చ ఉంటాయి కదా ఎట్లా చేస్తున్నారు మీరు అంటే ఎన్నోసార్లు పేరే కొన్ని ప్రతి నెలా ప్రతి ఒక్కరు పెట్టుకుంటున్నాం అన్నప్పుడు అక్కడ కాదు ఎవరైనా నా దగ్గరికి వచ్చినప్పుడు చెక్కు పంపిస్తే నేను కొన్ని ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెట్టలేదు అన్నప్పుడు మన రాఘవ ఎక్కువ పోవడం జరిగింది మరి సుమారు మరి వారు ఆ విధంగా ఏకంటే మా మీద ఉన్న సార్ మీద నమ్మకము మాకు సార్ మీద నమ్మకంతో మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఆయన సార్ నుంచి చేస్తాము ఈ రోజు ఇక్కడ ఈ సమాజ సమాడుతున్నామంటే సారి యొక్క కృషి ఎక్కువ కాబట్టి

రైతులతో మంచు అందరూ మనంలో అందరికీ అధ్యక్షుడిగా మంచుకోకుండా వారి ఉదయాలలో కూడా సరేనా అలాగే పెన్షన్ ఆయన అందరికీ

ఉండేటువంటి జనాశెడ్డి సారు నిజంగా ఆయన ఒక విద్య ఉంటూ ఈ పెన్స సంఘానికి అధ్యక్షులుగా ఉన్నాయి రామరాజు సార్ పెద్దలందరూ ఒక్కంతా మాట్లాడినారు ఆయన చేసిన సేవలు చాలా అమూల్యమైనవి ఆయన క్లిక్లో ఉంటూ కూడా పేషెంట్స్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ సమయాన్ని కేటాయించి మళ్ళా కూడా ఈ యొక్క కథలతో మాట్లాడడం డిస్కస్ చేయడం ఈ ప్రెషన్ సంఘాన్ని ఆయన పడిన కృషి అమూల్యం పెద్దలందరూ కథలందరూ కూడా తెలియజేయడం జరిగింది ఆయన కూడా డాక్టర్ సార్ గారు మాధవరము గోపరము వివిధ మండలాల్లో పనిచేసినప్పటికీ కూడా ప్రతి ఆరోగ్య కార్యకర్త చిన్న స్థాయి నుంచి జిల్లా స్థాయి ఆఫీసర్ కూడా సార్ ప్రతి ఒక్కరితో ఆప్రియతగా ప్రేమతో పలకరించడం చాలా గౌరవంగా చిన్నవాడిని కూడా ఆప్రియతగా ప్రేమతో ప్రకటించే తత్వము డాక్టర్ సార్ ఆయన కుమార్తె వివాహానికి కానీ ఆయన కుమార్తె వివాహానికి కూడా ప్రతి ఆరోగ్య కార్యకర్త ఇంటికి స్వయంగా పోయి ఇన్విటేషన్ ఇచ్చి పాలించినటువంటి గొప్ప వ్యక్తి నాకు నినాయకు ఇస్తాను ఎగవి మిగతావారి అజాథ శత్రువు ఆయన లోయని లోటు ఈ పెన్షన్ సర్వేషన్ సగానికి కాదు ఏపీ ఒక సంఘానికి కానీ పెద్ద తాలూకా ప్రజలని కూడా ఎవరి తోటే ఎందుకంటే ఆయన చాలా సుదీర్ఘ కారంగా ఈ పద్యాల తాలుకా పనిచేసి నాన్ లోకల్ అయినా కూడా ఇక్కడ లోకల్ స్థానానికి ఎక్కువ ప్రాధాన్యత వ్యక్తి గొప్ప వైద్యాధికారి జనకరెడ్డి సార్ ఆయన అకాలమరణం ఆయన ఏ వస్తువులు ఆయనకు గృహానికి ఆయన ఆహార అలవాటు ఏది ఉన్నాయో ఆయన స్వయంగా కాలినట్లో వచ్చి స్వయంగా తీసుకుని పోయి ఆయన ఆయన మనం చేసుకునే వ్యక్తి స్వర్గస్తులు ఆయన ఆయన శ్రీమతి గారికి కూడా పాపం ఆయన పెరాల సృష్టించి వెళ్ళడైతే ఆమె స్వయంగా సేవ చేసి ఒక తల్లి బిడ్డకు చిన్న బిడ్డకు ఏ విధంగా సేవ చేస్తుందో మరి భర్త భార్యకు అటువంటి అమూల్యమైన సేవలు అందించి మరి అటువంటి నుంచి మంచి పేరు చేస్తున్నటువంటి వ్యక్తి మినాశ్రీ సార్ గారు మరి ఆయన కిరణ్ కోట్టు చాలా బలాకరం మరి వారి కుటుంబ సభ్యులకు కుమారుడికి ఆ కోడలకు బిడ్డలకు కుదిరికి అందరూ కూడా ఆ దేవదేవుడు గుండెని బాడని మనోధైర్యాన్ని కట్టించాలని మరి ఆ పైనటువంటి మినీ సార్ గారు పెద్ద ఎలాంటి లక్ష్యం అనే నమ్మకం కర్నూలు విద్యుత్ గ్రామంలో కొంతమంది అవకాశం జన్మించారు అంతే ఆయన తల్లి చిన్నతనంలో చనిపోతే తరువాత మాధవ ఆధ్వర్యంలో వాళ్ళ జేజమ్మగా వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ అమ్మమ్మ వారి సంరక్షణలో పెరిగి నుంచి కర్నూలు అక్కడక్కడ చూ స్కూల్ చదువుకొని కర్నూలులో మెడికల్ బుక్ చేసి ఫస్ట్ మాధవ గ్రామానికి డాక్టర్గా వచ్చి అక్కడి నుంచి తదుపరి పద్వేట్కి వచ్చి మన పద్వేట్ తాలూకా ప్రజలకు ఎన ఎనలేని ఆయన వైద్య సేవలు చేసిన ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఆయన అక్కడే డాక్టర్గా ఉంటూ కొంతకాలం కాలం చింతపల్ల పనిచేసి అక్కడి నుంచిక్కడికి వచ్చి తదుపరి ఇక్కడే పదవి వినమణ చేసినారు పదవి విరమణ చేసినప్పటి నుంచి వైద్య వృత్తిలో కొనసాగుతూ వీళ్ళకు తెలిసిన వారికి అందరికీ ఎవరుపైన ఎవరో ఒకరో ఇద్దరు తప్ప ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళని కాదు అయినా ఆయన ఎంత అప్ప సంతోషం అంటే నాకు ఈ రోజు ఖర్చులకు వచ్చింది చాలు అనే వ్యక్తి ఈరోజు ఒక ఐదు మంది వచ్చిన రోజు ఈరోజు ఖర్చులకు నాకు సరిపోవచ్చు అనేటువంటిది సంతృప్తి కలిగిన వ్యక్తి ఆములుగా వైద్య ఎవరైనా దండగా సంపాదించుకోవాలా దండిగా కావాలని ఆలోచన కానీ నాకు ఈ రోజు ఖర్చులకు వచ్చింది నాకు చాలు అనేటువంటిది